ఒరే రవి, నువ్వు కోరుకున్నట్టుగా ఆ పోలీస్ ఆఫీసర్ చదివిన కాలేజీలోనే నిన్ను చేర్పించాను. నీకు డబ్బు కావాలంటే నాకు ఫోన్ చెయ్యి, వెంటనే పంపిస్తాను.
నాన్న, మీరు కావాలంటే సడన్గా మంచివారుగా మారిపోవచ్చు, కానీ నేను మాత్రం నా లక్ష్యాన్ని మర్చిపోను. ఆటోతోని డబ్బుతోనే నేను చదువుకుంటాను. ఆ రోజు చెప్పిందా ఈ రోజు చెప్తాను, ఈ రోజు చెప్పిందా రేపు చెప్తాను, రేపు అంతొద్దా? నువ్వెందుకు మామ ఏడుస్తున్నావు?
ఒకే కంచంలో తిన్నాం, ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒకే గ్లాసులో తాగాం. ఇప్పుడేంట్రా మమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావు?
తాగే నీళ్ల గురించి చెప్తున్నాడు నాన్న వాడు. ఏమ్మా, నేను వెళ్ళిపోతున్నందుకు ఫీల్ అయ్యి ఏడుస్తున్నావమ్మా?
అదేం కాదురా,
ఏదో ఉంది మ్యాటర్. ఏంటది?
ఈ ఏడాది కూడా నువ్వు ఇంటర్లో ఫెయిల్ అయితే నా అన్న కూతురు అనసూయ నీకిచ్చి పెళ్లి చేసి మిమ్మల్ని నాతోనే ఉంచుకుందాం అనుకున్నాను.
ఏంది అన్న కూతురు అనసూయ? నీకెన్నిసార్లు చెప్పాను చూడమ్మా, నాకంటూ ఒక అమ్మాయి ఇప్పుడు కాదు ఎప్పుడో పుట్టేసింది. తను ఎవరు, ఎక్కడుంటది, ఏ టైప్లో ఉంటుంది, ఏ రేంజ్ లో ఉంటుందో తెలియదంతే.
రే మామా, కాలేజీని ఇంటర్లా లాగద్దు. వెళ్ళామా, చదువుకున్నామా, పాస్ అయ్యామా అన్నట్టుండాలి.
హలో, నేను స్కూటీ బుక్ చేసి వారం రోజులైంది, ఇంకా డెలివరీ ఇవ్వలేదు. అడిగితే ఈ రోజు ఇస్తాను, ఆ రోజు ఇస్తాను అని అంటున్నారు. నేను నా ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కరెక్ట్గానే ఇచ్చాను. మీరు కరెక్ట్గా ఏ రోజు ఇస్తారో చెప్పండి. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి?
నేను
అయ్యో, sorry sir,
ఏమండి, ఫోన్ మాట్లాడుతుంటే లోకాన్ని మర్చిపోతారా?
sorry sir, it's my mistake.
ఎదురుగా ఎవరు వస్తున్నారని చూడరా?
ఎందుకు ఆవిడని తిడతావు? పాపం ఆవిడకి ఏ సమస్య ఏంటో.
మామా, అన్ని కాయలు తీసేశాం, ఇంకా ఏంటి వెతుకుతున్నావు అక్కడ?
ఇదిగోండి.
Thank you.
Sorry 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 అండి, సారీ
పర్వాలేదు పర్లేదు, నో ప్రాబ్లం.
మామా, ఆవిడ పర్వాలేదని చెప్పింది కదా, రా, ట్రైనింగ్ టైం అవుతుందిరా.
సారీ. ఏరా మావా, తనెందుకు అయ్యి ఉండకూడదు?
ఎవరై ఉండకూడదు?
అదేరా, అయ్యగారి సక్సెస్ వెనుక ఒక అమ్మాయి ఉంటుందని చెప్పానే, తనలాగా. తను నా దగ్గర నుంచి
ఏంటి ఏంటి
దేన్నో తీసుకెళ్ళిపోయినట్టు ఫీలింగ్ రా.
తీసుకెళ్ళలేదు మామా, వదిలేసి వెళ్ళిపోయింది.
పద.
కావాలా?
వద్దని చెప్పాను కదా,
మీరు వైజాగ్కేనా? ఓకే.
తను వైజాగ్కే వస్తుందిరా.
ఎక్కువ తినకమ్మా.
ఓ
చూ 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 చూ.
ఏ చెప్పు.
రే రమేష్ ఊరుకోరా, డాడీ చదువుతున్నాను కదా. రే రమేష్ డిస్టర్బ్ చేయకురా. రే ఏంట్రా?
రే మామా, ఇప్పుడు ఎవరినో రమేష్ అన్నావే, ఎవరు అతను?
నా కొడుకురా.
కొడుకా? మరి అమ్మ?
నువ్వు మరీ చులిపిరా. ఆ ఫిగరే.
ఒక్క అబ్బాయి మాత్రమేనా?
సరే.
చి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, తర్వాత చాలనుకొని ఫామిలీ ప్లానింగ్ చేయించుకున్నాం.
ఆహా, 10 సెకండ్లలో ఒక అమ్మాయిని చూసి ఫామిలీ ప్లానింగ్ వరకు వెళ్ళావే. ఇంకా మీదట నేను ఇక్కడ ఉన్నానంటే మంచిది కాదు. నేను వెళ్తాను ఆఫీసర్,
అదేం వద్దు బామ్మ.
దొబ్బై దొబ్బై.
నువ్వు కంటిన్యూ చెయ్యి. ఫాస్ట్ ట్రాక్ లవ్ ఇది.
అయ్యో బామ్మ, ట్రైన్ బయలుదేరిపోయింది.
అరే బయలుదేరినే, కొంపే మునిగిపోయింది.
అనౌన్స్ చేస్తారు, నువ్వు ముందు లోపలికి రా.
వాళ్ళు అలాగే అనౌన్స్ చేస్తారు.
ఏమండి ఏమండి మీరు రావట్లేదా?
ఎక్కడికి?
వైజాగ్ అండి.
నేను రావట్లేదు, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాను.
ఏంటి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారా?
బాంబు ఏమైపోయింది?
ఏమంటున్నారండి? ఏమండి ఒంగోలు బెజవాడ వరకైనా రావచ్చు కదా, కంపెనీకండి.
ఏ
ఇంకా ఇక్కడ ఉన్నావేంటి?
అవును, ఏదో నేను ఊరు వెళ్తున్నట్టు నేను లోపల ఉన్నాను,
ట్రైన్ బయలుదేరింది,
ఏమండి
నువ్వు బయట ఉన్నావు.
త్వరగా దిగు. ఇంకా మాట్లాడుతున్నావేంటి?
చూసావా, ట్రైన్ కదిలిపోయింది.
కదిలిపోయింది కదా, ఉండిపోండి.
మీరు ఉండండి సార్.
త్వరగా దిగు, త్వరగా.
ఇప్పుడు ఎలా దిగడం?
అయ్యో ఏమండి
చెయ్యి వదలండి, చెయ్యి వదలండి.
జాగ్రత్త, మెల్లగా.
బాయ్.
బాయ్. ఇది మంచిదికి ఎలా వచ్చిందబ్బా?
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండె దడ దడ.
హలో,
ఏమావా మాట్లాడావా? బత్తాయిలు ఏముంటుందండి?
తమలపాకులు వేసుకుంటోంది.
ఏంటి మావా నువ్వు అనేది?
తను రాలేదురా, తనకు బదులు ఒక ముసలు తెచ్చి కూర్చొని ఉంది.
దడ దడ.
సరే నేను తర్వాత మాట్లాడతాను.
బాబు బాబు, మిమ్మల్నే. ఎక్కడికి? వైజాగ్కా?
జపాన్కి.
ఓ, అప్పుడు నాకన్నా ముందే దిగిపోతారన్నమాట.
ఆహా.